అది.
లక్కీగా మీరు నాకు ఇక్కడ రైల్వే స్టేషన్ కాడ పరిచయం అయ్యారన్న. నిజంగా thank you so much అన్న.
Thank you అండి. Thank you.
చాలా కొన్ని క్వశ్చన్లు ఎక్కువనే అడిగినా మీరు.
Okay okay, no problem అండి.
మీరు కూడా నాకు చాలా స్మైల్గా అన్ని విషయాలు చెప్పారు.
ఓకే, తప్పకుండా.
చాలా హ్యాపీ అన్న. Thank you so much.
Thank you, welcome అండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
Thank you అన్న. ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీ మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇన్ షార్ట్గా కొన్ని డీటెయిల్స్ ఇస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీ ముందుకు 10 కుంటాస్ అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ కనుక చూసుకుంటే, లొకేషన్ వైజ్ చూసుకుంటే hyderabad Neopolis, Kokapet Neopolis నుండి 29 కిలోమీటర్స్ దూరంలో మనకి ప్రాపర్టీ వస్తుంది. మోకిలా తర్వాత శంకర్పల్లి, శంకర్పల్లి నుండి 5 to 6 kilometre డిస్టెన్స్లో ఉన్న రావులపల్లి కలాన్లో మనకి ప్రాపర్టీ వస్తుంది. ఫ్రెండ్స్, స్పెషలీ అంటే ఈ జోన్లో మన శంకర్పల్లి టు ఈ వికారాబాద్ ఈ సైడ్లో, అది కూడా కోకాపేట్ నియోపోలిస్ నుండి 30 కిలోమీటర్ రేడియస్లో ఒక 10 గుంటాస్ ల్యాండ్ అయినా పర్లేదు, మనకి అగ్రికల్చర్ ల్యాండ్ ఉండాలని అంబిషియస్గా ఉన్న మన వ్యూవర్స్ కానీ కస్టమర్స్ కానీ ఒక్కసారి ప్రాపర్టీ స్వయంగా మీరు మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి ప్రాపర్టీ చూడండి. నేను సైట్ లొకేషన్కి వెళ్ళి అక్కడ చిన్నగా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఒక ఆ లోకల్ ఏరియాలో ఉన్న ఒక చిన్న ఫార్మర్తో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఆ వీడియో డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఎంటైర్ ఈ డీటెయిల్స్ అన్నీ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. పూర్తి వీడియో చూస్తే మీకు ఒక అవగాహన, ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఇన్ షార్ట్గా ఈ ప్రాపర్టీ గురించి చెప్పాల్సి వస్తే, ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన బాంబేలో సెటిల్ అయిపోయారు. అయితే వాళ్ళ మదర్ గారి పేరు మీద ఈ 10 కుంటాస్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. సో ఇది అమ్మేసేసిన తర్వాత వచ్చిన ఈ అమౌంట్తో మళ్ళీ వేరే ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుందాము అనుకుంటున్నారు. ఈ 10 కుంటల అగ్రికల్చర్ ల్యాండ్ని అమ్ముతున్నారు. అయితే ఈ ప్రాపర్టీ నేను వెళ్ళి చూసినప్పుడు ఎలా ఉందంటే, ఈ 10 కుంటాస్ ల్యాండ్ కరెక్ట్ రెక్టాంగిల్ షేప్లో ఉంది. అయితే రోడ్ విలేజ్ మన రావులపల్లి కలాన్ ఏదైతే ఉందో రైల్వే స్టేషన్ నుండి 350 మీటర్స్ కూడా ఉండదు. ఆ జెడ్పీ రోడ్ నుంచి అంటే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ చూసుకుంటే ఆ ప్రాపర్టీ పక్కనే సీసీ రోడ్ కూడా వేసి ఉంటుంది. కృష్ణ వాటర్ ఉంది, డ్రైనేజ్ ఉంది, అన్నీ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎలా ఉందంటే ఆ ప్రాపర్టీ కరెక్ట్ విలేజ్కి ఆనుకునే మనకి ప్రాపర్టీ వస్తుంది. ఒకవైపు ఆ విలేజ్ సరౌండింగ్స్ చూసుకోవచ్చు, ఆ విలేజ్ పక్కనే మనకి ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ నుంచి ఒక మళ్ళీ 300 మీటర్స్ నుంచి 400 మీటర్స్ దూరంలో రైల్వే ట్రాక్ ఉంటుంది. మన రావులపల్లి కలాన్ ఈ స్టేషన్, ఈ రైల్వే ట్రాక్ అంతా పాస్ అవుతూ ఉంటుంది. అయితే ఈ 10 కుంటాస్ ల్యాండ్కి ఏదైతే ఉందో రేటు 1,40,00,000 కింద చెప్పడం జరిగింది ఓనర్ వాళ్ళు. అయితే మన నెగోషియబుల్ అవుతుందంటే చేస్తామని అయితే చెప్పారు. అయితే ఈ యొక్క ఆపర్చునిటీని మీరు యూటిలైజ్ చేసుకోండి. ఒకసారి స్వయంగా వెళ్ళి చూసిన తర్వాత లీగల్గా ప్రతి డాక్యుమెంట్ని క్షుణ్ణంగా చెక్ చేసుకొని 100% లీగల్ వెరిఫికేషన్ అయిన తర్వాత మీకు ప్రాపర్టీ నచ్చితే మీరు టోకెన్ అమౌంట్ ఇచ్చి మిగతా డీటెయిల్స్ ఫార్మాలిటీస్ చేసుకోండి. అండ్ నెగోషియేట్ చేసి నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ తీసుకోవాల్సిందిగా స్పెషల్లీ మన వందే భారత్ ప్రాపర్టీస్ నుండి తెలియజేసుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అయితే ఈ ప్రాపర్టీ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే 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 చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో తెచ్చిన అన్న ఫీల్ అయితే నాకు అనిపించింది. ఎందుకంటే ఆ లొకేషన్కి వెళ్ళినప్పుడు ఒక ఫార్మర్ అంటే ఆ లోకల్ ఏరియాలో ఉన్న పర్సన్ని అప్పటికప్పుడు ఇట్లా మాట్లాడడం జరిగింది. కొద్దిగా ఫ్రెండ్గా అయ్యాడు తను. కొన్ని క్వశ్చన్స్ అడిగినా అట్లా ఎలా ఉంటుందంటే ప్రాబబ్లీ మీరు ఏమనుకుంటారంటే అతనితో మనం చెప్పినామేమో అనుకుంటున్నాం, అట్లా ఏం లేదు. కొద్దిగా ఎడ్యుకేటెడ్ ఉన్నాడు ఆయన, ఆ లోకల్ ఏరియాలో ఫార్మర్గా కూడా ఉన్నారు. సో ఆయన దగ్గర కొద్దిగా ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. ఆయనతోనే ఈ వీడియో స్టార్ట్ చేసి నేను మళ్ళీ ఈ పొలంలో ఎండ్ చేసే ప్రయత్నం చేస్తాను. 100% పూర్తి వీడియో చూడండి. పూర్తి వీడియో చూస్తే ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు 100% ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఈ ప్రాపర్టీ నేను మొకిలా అంటే మన నియోపోలిస్ దగ్గర స్టార్ట్ చేసిన. అక్కడ నుంచి మళ్ళీ చెప్తే ఆ వీడియో వేరేలాగా అవుతుందన్న ఉద్దేశంతో అది మళ్ళీ డ్రాప్ అవుట్ చేసి ఇక డైరెక్ట్ పొలం దగ్గరనే వీడియోని స్టార్ట్ చేసినాము. ఇది శంకర్పల్లి నుంచి మన ప్రాపర్టీ స్ట్రెచ్ ఏదైతే చూసుకుంటామో కంప్లీట్ శంకర్పల్లి జంక్షన్ నుండి ఈ రావులపల్లి, ఆల్మోస్ట్ రావులపల్లి దాకా మొత్తం అన్నీ బోత్ the sides అన్నీ ఏంటంటే కమర్షియల్ షటర్స్ ఇవన్నీ చూసుకుంటా వెళ్ళిపోవచ్చు. అంటే చాలా ఎక్సలెంట్ డెవలప్మెంట్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్రెడీ మొకిలా వైపు అయితే మీరు అన్ని విల్లాస్ ఇవన్నీ అవుతున్నాయి. మొకిలా నుంచి మళ్ళీ ఈ శంకర్పల్లి జంక్షన్ నుండి, ఈ శంకర్పల్లి జంక్షన్ నుంచి చూసుకుంటే కరెక్ట్ ఈ 4 to 5 kilometre stretch మొత్తం అన్నీ ఇండిపెండెంట్ ఇల్లులు, కమర్షియల్ కాంప్లెక్సెస్, ఈ షాపింగ్ మాల్, షాపింగ్ చేసుకునే ఇవన్నీ ఉంటాయి కదా, ఈ షాపింగ్ మాల్స్ ఇవన్నీ మనం వెళ్తున్న రోడ్లో చూసుకోవచ్చు. అట్లా వెళ్ళినప్పుడు మన కరెక్ట్ ఈ కమాన్ వస్తుంది, మన ఈ రావులపల్లి కమాన్ వస్తుంది. రావులపల్లి కమాన్ పక్కన చూసుకుంటే మీకు సైన్ బోర్డు కనిపిస్తూ ఉంటుంది, రావులపల్లి కమాన్ సైన్ బోర్డు. ఆ సైన్ బోర్డు నుంచి అక్కడ నుంచి కరెక్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు మెయిన్ రోడ్కే, ఈ రోడ్కి అటాచ్ అయి ఉందే ఈ 10 కుంటల ల్యాండ్ ఉంటుంది. కరెక్ట్ చెప్పాలంటే గ్రామ పంచాయతీ లేఅవుట్లోనే అంతర్భాగమై ఉంటుంది. ఇక్కడ ప్రజెంట్ ఈ ల్యాండ్ లార్డ్ ఎవరైతే ఉన్నారో అక్కడ కౌలుకి ఇచ్చారు, చిన్న తోటలాగా ఇచ్చారు. అంటే 10 to 15 డేస్లో మన లీఫీ వెజిటబుల్స్ వస్తాయి కదా, ఆకుకూరలు ఇలాంటివి, ఇవేంటంటే మెంతి కూర, పాలకూర ఇలాంటివి 10 to 15 డేస్లో వస్తాయి. ఏంటంటే ఈజీ టు ట్రాన్స్పోర్ట్. అలాంటి వాళ్ళకి ఈ యొక్క 10 కుంటాస్ ల్యాండ్ మన ఈ ల్యాండ్ లార్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేశారంటే కౌలుకి ఇచ్చారు. వాళ్ళు అక్కడ చిన్నగా పాడి పంట టైప్లో ఒక షెడ్ వేసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఖాళీ ఉంచకుండా అది వర్క్ నడిపిస్తూ ఉన్నారు. ఎవరైనా మన కస్టమర్స్ 10 కుంటాస్ అంబిషియస్గా ఉండి తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు వెళ్ళి ప్రాపర్టీ ఒక్కసారి చూడండి. నేను మీకు ఇప్పుడు ఈ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. Stay tune, come on, thank you. Hello friends, నమస్తే. Welcome to Vande Bharat properties, mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు మనము హైదరాబాద్ మోకిలా నుండి శంకర్పల్లి నుండి చూసుకున్నట్లయితే నా బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు రావులపల్లి కలాన్. ఈ రావులపల్లి కలాన్ స్టేషన్, రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుండి ఒక 350 మీటర్స్ దూరంలో, అంటే లెస్ దెన్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మీ ముందుకు 10 కుంటల అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాను. పూర్తి వీడియో చూడండి. నేను మీకు ఒకసారి ఈ రైల్వే స్టేషన్ చూపించబోతున్నాను అండ్ దాంతోపాటు ఈ రావులపల్లి విలేజ్ కూడా కొద్దిగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ 10 కుంటల ల్యాండ్ వచ్చేసి రైతు మనకి అంటే ఈ ల్యాండ్ లార్డ్ ఎవరైతే ఉన్నారో ఈ ల్యాండ్ లార్డ్ మనకి 1 crore 40 lakhs కింద మొత్తం ఈ 10 కుంటల ల్యాండ్ రేట్ చెప్పడం జరిగింది. అయితే నాతో పాటు అంటే ఈ విలేజ్కి సంబంధించిన రైతు కూడా ఉన్నారు బ్యాక్ సైడ్. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే అన్న,
నమస్తే అన్న.
నా పేరు మధుసూదన్ అన్న, మేము హైదరాబాద్ నుండి వచ్చి ఉండే. అన్న మీ పేరు?
నా పేరు జయచంద్ర అన్న.
Thank you అన్న. అన్న ఒక 2 నిమిషాలు టైం ఇవ్వండి.
ఓకే అన్న.
యాక్చువల్గా ఇక్కడ మేము ఎందుకు వచ్చినామంటే అంటే ఈ కస్టమర్ ఎవరైతే ఉన్నారో ఆయన బాంబేలో ఉంటారు.
ఓకే.
ఆయనకి ఇక్కడ 10 కుంటల ల్యాండ్ ఈ రావులపల్లి విలేజ్లో మాది ఒక 10 కుంటల ల్యాండ్ ఉంది.
ఓకే.
ఏం చెప్తారు సార్ రేట్ అంటే 1,40,00,000 రూపాయలు అని ఆయన చెప్పిండు.
ఓకే.
అయితే నిజానికి ఈ విలేజ్లోనే మీరు ఉంటారు కాబట్టి మీరు అంటే మీకు పొలాలు కూడా ఉన్నాయని మీరు ఇప్పటిదాకా చెప్పారు.
ఓకే. అదే సార్. అదే అదే. అవునవును.
అయితే ఎట్లా నడుస్తుంది అన్న ఎకరా ఇక్కడ?
ఇక్కడ రోడ్డు ఎగ్జాక్ట్లీ రోడ్డు పక్కనే అయితే ఒక 4-5 కోట్ల దాకా, 4 నుంచి 5 కోట్ల మధ్యలో ఉంటుంది.
ఓకే
మీకు 1,40,00,000 చెప్పారంటే మేబీ రోడ్డు పక్కనే ఉండి ఉంటుంది అది.
ఓకే, ఇంకా చూడలేదు వాస్తవానికి, సార్ కోసమే వెయిటింగ్.
4 కోట్ల 4. అవును. అవును.
వస్తే ఆయన చూపిస్తే చూసి మనం కస్టమర్లకు చూపిద్దామని ప్రయత్నము.
అదే.
కాకపోతే మేమేంటంటే మాది యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వందే భారత్ ప్రాపర్టీస్ అని మాది ఒక రియల్ ఎస్టేట్ ఛానల్ ఉంది.
ఓకే. అదే సరే.
అంటే దాంట్లో జెన్యున్గా చూపించడానికి కోసమని మిమ్మల్ని అడుగుతున్నాము.
అదే అదే. అవునవును. అవును.
అయితే అన్న ఇక్కడ అంటే 4 కోట్లు 5 కోట్లు అంత రేటు ఎందుకుందన్న అంటే ఈ పర్టికులర్ లొకేషన్? ఎందుకంటే ఇప్పుడు నియోపోలిస్ ఇక్కడ నుంచి చూసుకుంటే కరెక్ట్ 29 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది.
అవునవును.
ఇప్పుడు నేను అక్కడ నుండే వస్తున్నా.
అవునన్నా.
అయితే నియోపోలిస్ ఈ శంకర్పల్లి అంటే మోకిలా తర్వాత శంకర్పల్లి దాటుకుంటూ వస్తే ఇప్పుడు శంకర్పల్లి నుంచి 6 నుంచి 7 కిలోమీటర్ల దూరంలో
సో అవును. అవును. లేదన్న, 6 నుంచి 7 కిలోమీటర్లు ఉండదు.
లేదా?
ఎగ్జాక్ట్లీ చూసుకున్నట్లయితే 3 నుంచి 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది శంకర్పల్లి నుంచి.
శంకర్పల్లి నుంచి 3 కిలోమీటర్లే.
యా, 3 కిలోమీటర్లు ఉంటుంది.
Okay
Shankarpally centre నుంచి చూసుకున్నట్లయితే 3 కిలోమీటర్ల నుంచి 4 కిలోమీటర్ల డిస్టెన్స్ మధ్యలో ఉంటుంది.
ఓకే
యా, ఇంకొకటి ఏంటంటే మనకి గచ్చిబౌలి నుంచి చూసుకున్నట్లయితే మాకు 25 కిలోమీటర్స్ ఏమో వస్తుంది.
okay okay
ఇంకొకటి ఔటర్ రింగ్ రోడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి మీరు ఇక్కడ ఎందుకు ఇంత కాస్ట్ ఉంది అంటున్నారు కదా, దానికి రీజన్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ RRR పడబోతుంది, రీజనల్ రింగ్ రోడ్.
అవును.
యా, రావులపల్లి నుంచి 5 to 10 kilometres దూరంలో.
అంటే ఈ రావులపల్లి నుంచి ఎంత దూరంలో వస్తుంది? దీని అవతలనే.
అవును, దీని అవతల ముబారక్పూర్ ఉంటుంది, ముబారక్పూర్ అవతల ఎల్లకొండ ఉంటుంది.
ఓకే.
సో
ముబారక్పూర్, ఎల్లకొండ, తర్వాత RRR junction.
అవును.
ఓకే అన్న, ఇంకొక విషయము, ఇప్పుడు ఈ ప్రిమిసెస్ ఏదైతే ఉందో సరే, ఇప్పుడు మన మొకిలా శంకర్పల్లి అనుకుందాము, అక్కడ నుంచి చూసుకున్న ఒక 3-4 కిలోమీటర్ల దూరంలో ఉన్నా కానీ అంటే ఇంత రేటు 4 కోట్లు 5 కోట్ల మధ్యలో ఉన్న డిఫరెన్స్ ఎందుకన్నా?
ఓకే. అవునండి.
ఇంకా ఏమైనా డెవలప్మెంట్స్ రావచ్చా?
ఇంకా డెవలప్మెంట్స్.
అంటే మీరు అయితే అంటే ఈ ఊర్లో ఉండి రైతుగా ఉన్నారు కదా, ఇప్పుడు ఎవరైనా ఓపెన్గా ఇక్కడే ఉంటారు కాబట్టి మీ లొకేషన్ కూడా చూపిస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్ అది.
అవునండి. అవును. అవును. అవునవును. అవును.
ఎవరైనా మీకు మోహం కనిపించినా కానీ మనం ఏది అంటే ఏమి ఇక్కడ ఎగ్జాగరేట్ చేసి చెప్పట్లేదు కాబట్టి ఒక్క మాట చెప్పండి అన్న. అంటే మేము ఎందుకు ఇంత అక్యురేట్గా మిమ్మల్ని అడుగుతున్నామంటే కొంచెం మీరు ఎడ్యుకేటెడ్గా ఉన్నారు, ప్లస్
అవునండి. ఇంకొకటి ఇక్కడ ఇంకా ఎందుకు అంటే వెల్ డెవలప్డ్ అండి. ఎందుకంటే ఇక్కడ మనకి ట్రైన్స్ ట్రాన్స్పోర్టేషన్ ఈజీ ఉంటుంది.
ఓకే ఓకే
యా, మనం ట్రాన్స్పోర్టేషన్ అంటే ట్రైన్స్ ద్వారా ట్రాన్స్పోర్టేషన్ చాలా ఈజీ ఉంటుంది కదా, అది ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ట్రైన్ స్టాప్స్ ఉన్నాయి, ట్రైన్ నుంచి ట్రాన్స్పోర్టేషన్ అవుతుందంటే ఇక్కడ ఎక్కడైనా అది బేస్ ప్రైస్ ఉంది, ఇంకా పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఓకే ఓకే. అవును, అదే అదే,
యా, ఇక ట్రాన్స్పోర్టేషన్ ఈజీ ఉంటుంది, మనకు సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది.
అవును
యా, సిటీ ఇంకా స్ప్లిట్ అవుతుంది కదా, ఇటు వస్తుంది సిటీ ఇంకా బ్రాడ్ అవుతుంది కాబట్టి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
అవునవును అవునన్నా.
ఇప్పుడు కొంచెం డౌన్ ఉంది కాబట్టి నాకు తెలిసి 4
అదే నిజంగా నాకు ఈ క్వశ్చన్లు యాక్చువల్గా ఓనర్ని అడగాలి, కాకపోతే ఏ ఓనర్ అయినా అమ్ముకోవాలంటే రూపాయి ఎక్కువనే చెప్పుకుంటాడు.
ఎక్కువనే చెప్తారు.
అయితే కొనేటోళ్ళు అనుకుంటారు ఇదంతా డ్రామా చేస్తున్నారు అనే మాట కూడా ఉంటుంది కాబట్టి లక్కీగా మీరు నాకు ఇక్కడ రైల్వే స్టేషన్ కాడ పరిచయం అయ్యారన్న, నిజంగా thank you so much అన్న.
లేదు, జెన్యునే అండి అది. Thank you అండి, thank you.
చాలా కొన్ని క్వశ్చన్లు ఎక్కువనే అడిగినా మీరు కూడా నాకు చాలా స్మైల్గా అన్ని విషయాలు చెప్పారు, చాలా హ్యాపీ అన్న.
Okay okay, no problem అండి. ఓకే, తప్పకుండా.
Thank you so much.
Thank you, welcome అండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
Thank you అన్న.
Thank you.
హైదరాబాద్కి దగ్గరలో ఉన్న శంకర్పల్లిలో ఉన్నాము. ఈ శంకర్పల్లికి దగ్గరలో చూసుకుంటే అంటే 29 కిలోమీటర్ రేడియస్లో కనుక చూసుకుంటే నియోపోలిస్ నుంచి మొకిలా, మొకిలా తర్వాత వచ్చేది శంకర్పల్లి. ఈ శంకర్పల్లి మీరు మొత్తం చూసుకుంటే రేడియస్ 6 కిలోమీటర్స్ నుండి 7 కిలోమీటర్స్ పరిధిలో ఉన్న డెవలప్మెంట్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ శంకర్పల్లి నుండి 6 కిలోమీటర్స్ దూరంలో ఉన్న రావులపల్లి కలాన్లో ఉన్నాము. ఈ రావులపల్లి కలాన్లో మీ ముందుకు 10 కుంటాస్ ల్యాండ్ తీసుకొచ్చాను. ఇది డైరెక్ట్ అంటే ఓనర్దే, స్క్రీన్ పైన ఆయన నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ విజిట్ చేయవచ్చు. అయితే ఈ వీడియో చూసే ముందే ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి. మా ఛానల్లో రెగ్యులర్గా మీకు జెన్యూన్ ప్రాపర్టీస్ పెడుతున్నాము, ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి. మొదటిసారిగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. మీరు కూడా హైదరాబాద్లో మీ ప్రాపర్టీస్ ప్రమోషన్ చేయించాలనుకుంటే మా వందే భారత్ ప్రాపర్టీస్ని కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. కాల్ చేయాల్సిన నెంబర్ 9550797979. ఇప్పుడు ఈ మన శంకర్పల్లి దగ్గరలో ఉన్న రావులపల్లి కలాన్ రైల్వే స్టేషన్ నుండి 350 మీటర్స్ దూరంలోనే మనకి ఈ పొలం, ఈ 10 కుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మనం ఈ ల్యాండ్ పొజిషన్లో ఉండి ప్రాపర్టీ చూపిస్తున్నాము. అయితే మనతో పాటు అగ్రికల్చర్ అంటే ఈ ల్యాండ్ ఓనర్ కూడా మనతో పాటే ఉన్నారు. ఆయన దగ్గరుండి ఈ సైట్ చూపిస్తున్నారు. ఒక్కసారి నేను మీకు ఈ రావులపల్లి కలాన్లో ఉన్న విలేజ్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ విలేజ్ కనుక చూసుకుంటే కరెక్ట్ విలేజ్ ఆనుకొనే మనకి పొలం ఉంటుంది. ఈ రావులపల్లి కలాన్ విలేజ్ పక్కనే చూసుకుంటే రైల్వే ట్రాక్, రైల్వే స్టేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ రైల్వే స్టేషన్ నుండి మీకు గ్రామ పంచాయత్, మీకు రచ్చబండ అక్కడ చూసుకొని, ఆ కమ్యూనిటీ హాల్ చూసుకొని కొంచెం ముందుకు వచ్చినాక సీసీ రోడ్ వేసి ఉంటుంది, మనకి డ్రైనేజ్ ఉంటుంది అండ్ వాటర్ సప్లై కూడా అవుతూ ఉంది ఈ విలేజ్కి. ఎగ్జాక్ట్లీ విలేజ్ పక్కనే ఈ 10 కుంటల భూమి ఉంది. ఈ భూమిలో ఇప్పుడు రైట్ now మన ఈ అంటే రైతు ఎవరైతే ఉన్నారో ఆయన కౌలుకి ఇచ్చేశారు ఓనరు. ఇక్కడ ఉన్న ఆ రైతు ఇక్కడ తోటలాగా ఇస్తున్నారు. డైలీ వెజిటేబుల్స్, ఆకుకూరలు అలాంటి చిన్నగా అంటే మనకి 10 డేస్లో వచ్చే అవి అంటే చేస్తున్నారు. ఎందుకంటే అవి సిటీకి ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఈ 10 కుంటలు ప్రజెంట్ అది అంటే ఖాళీగా లేదు, చిన్నగా పాడి పంట, చిన్నపాటి పంట అది వేసుకుంటున్నారు. అయితే ఒక్కసారి మీరు స్వయంగా ఈ ప్రాపర్టీ వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 1,40,00,000 కింద చెప్పారు ఈ 10 కుంటల భూమికి. అయితే మా వందే భారత్ ప్రాపర్టీస్ తరపున మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక్కసారి మీరు కుటుంబ సభ్యులతో రండి, సైట్ చూడండి. చిన్న ఫామ్ ల్యాండ్ ఉండాలి అనుకుంటే ఒకవేళ 1,40,00,000 బడ్జెట్లో కాబట్టి చిన్న ఫామ్ ల్యాండ్ లాగా కావాలి అనుకుంటే విలేజ్ పక్కనే ఉంది, అదొక అడ్వాంటేజ్ ఒకటి ఉంది. అండ్ దాంతోపాటు ఈ పొలంకి దగ్గరలో అంటే మన రైల్వే స్టేషన్ కూడా ఉంది. దాంతోపాటు ఈ పొలం దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఇప్పుడు RRR junction కూడా రాబోతుంది. ఇక్కడ ఎన్నో డెవలప్మెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అది మీకు తెలిసిన విషయమే. ఇక్కడ నుంచి 29 కిలోమీటర్స్ దూరంలో కోకాపేట్ ఏ విధంగా అయితే డెవలప్మెంట్ అయిందో అక్కడ నుండి చూసుకుంటే మీకు నియోపోలిస్ కావచ్చు, దాని తర్వాత వచ్చిన మోకిలా కావచ్చు, శంకర్పల్లి డెవలప్మెంట్ కావచ్చు. శంకర్పల్లి అయితే పెద్ద అంటే పట్టణంలో ఒక భాగం అయిపోయింది మొత్తం. అది చూసుకున్నట్లయితే బస్ స్టాప్ అక్కడ నుంచి చూసుకుంటే ఆ జంక్షన్ నుండి చూసుకుంటే అక్కడ నుండి చూసుకుంటే కేవలం 6 కిలోమీటర్ల పరిధిలోనే మనకి ఒక 10 గుంటాస్ ల్యాండ్ ఉంది. కాబట్టి ఇది ప్రయారిటీ కింద ఒక్కసారి తీసుకొని వచ్చి చూడండి, మీకు 100% నచ్చుతుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసుకొని ఒకసారి రండి, మీకు లొకేషన్ వాట్సాప్లో షేర్ చేస్తారు. దాంతోపాటు డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కూడా నేను లొకేషన్ పిన్ అటాచ్ చేయడానికి ట్రై చేస్తాను. నాతో పాటు అంటే ఓనర్తో పాటు పేపర్స్ తీసుకురమ్మన్నాను, ఆయన పేపర్స్ కూడా తీసుకొచ్చారు. అయితే ఇది ల్యాండ్ ఓనర్కి సంబంధించిన పట్టాదారు పాస్బుక్ డీటెయిల్స్. మేడం గారు పేరు పుష్పలత గారి పేరు మీద ఈ ల్యాండ్ ఉంటుంది. ఇది వచ్చేసి మన సర్వే నెంబర్స్ 11/A 2/2తో 10 కుంటాస్ అగ్రికల్చర్ ల్యాండ్. ఇది పట్టాదారు పాస్బుక్ సంబంధించిన డీటెయిల్స్. అండ్ అంతకుముందు ఉన్న link document, sale deed డాక్యుమెంటేషన్ కూడా తెప్పించడం జరిగింది. అండ్ మేడం గారి పేరు మీద ఆధార్ కార్డు, పుష్పలత అని చెప్పి ఆధార్ కార్డు కూడా తెప్పించడం జరిగింది. అండ్ ల్యాండ్ ఓనరే దగ్గరుండి మనకి సైట్ చూపించారు. అండ్ నేను కూడా ఇక్కడ ఎంక్వైరీ చేశాను. ఇక్కడ మా అంటే లోకల్ రైతులను కూడా ఎంక్వైరీ చేశాను. ఇక్కడ ఏం రేట్ నడుస్తుందన్న విషయం కూడా కనుక్కున్నాను. ఇంచుమించు కొంచెము 4 CR నుంచి 5 CR మధ్యలో ఉంది. కాకపోతే ఇది 1 crore 40 lakhs 10 guntas final rate కాదు. మీ పేమెంట్ మోడ్ బట్టి అయితే నెగోషియబుల్ చేస్తామన్నారు. ఈ వీడియోలో మీకు 100% ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Have a wonderful day. జై భారత్, జై హింద్. Thank you.